Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. వైసీపీ కౌన్సిలర్లు రాజీనామా చేసి టీడీపీలోకి పోవాలన్న వైస్ చైర్మన్, దమ్ముంటే మిగిలిన కౌన్సిలర్లను కాపాడుకోవాలన్న టీడీపీ కౌన్సిలర్లు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపల్ సాధారణ కౌన్సిల్ సమావేశంలో కాస్త ఎప్పుడూ సమస్యల సమావేశంగానే అర్థాంతరంగా ముగిసిపోతుంది. ఇదే మాదిరిగా శనివారం జరిగినది ఎమ్మిగనూరు మున్సిపల్ సాధారణ కౌన్సిల్ సమావేశంలో ఇటు వైసీపీ కౌన్సిలర్లు వారి వార్డులోని ప్రతి సమావేశంలోనూ సమస్యలను ఏకరువు పెట్టిన ఎప్పటికీ పరిష్కారం అవుతాయని నిలదీస్తుండగా, అదే సందర్భంలో మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ లేచి నిలబడి వైసీపీ నుండి టీడీపీలోకి వెళ్లిన కౌన్సిలర్లను ఉద్దేశించి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు చెప్పిన విధంగా టీడీపీలోకి పోవాలని వారు వారి పదవులకు రాజీనామా చేసి రావాలని చెప్పారు కాదా, మరి మీరు రాజీనామా చేయకుండా ఏ ముఖం పెట్టుకుని టీడీపీలోకి పోయారని నిలదీశారు. వెంటనే టీడీపీలో వెళ్లిపోయిన వైసీపీ కౌన్సిలర్లు నిలబడి మాట్లాడుతూ మేము కాదు దమ్ముంటే ఇంకా మిగిలిన వైసీపీ కౌన్సిలర్లను టీడీపీలోకి రాకుండా కాపాడుకోవాలని సవాలు విసిరారు. చేయి దాటిపోతుందనుకున్న chairman doctor KS Raghu bell కొట్టి మున్సిపల్ సమావేశాన్ని ముగించి వెళ్లిపోయారు.
గారు నిధులు తేవడం జరిగింది అధ్యక్ష.
పార్టీ ఫ్లోర్ లీడర్ దయాసాగర్ గారు ఒక ప్రత్యేక గ్రాంట్ తెచ్చి డ్రైన్స్ పూడిక తీయుటకు ఉపయోగిస్తామని చెప్పి చెప్పారు అధ్యక్ష. అలాగే మా ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గడప గడపకు ద్వారా ప్రతి వార్డుకు ప్రత్యేక నిధులు తెచ్చి ఆ వార్డులో ఆ కౌన్సిలర్ ఏదైతే వర్క్ కోరుకున్నాడో వెంటనే ఆ వర్క్ జరగడం అయిపోవడం, బిల్లు పడడం కూడా జరిగింది అధ్యక్ష. చివరిలో కొన్ని వర్కులు మాత్రమే వాయిదా పడి ఇప్పుడు అవి సాధారణ నిధుల నుంచి తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఇంకా అధ్యక్ష, ఈ పూడిక తీతకు ఇప్పుడు 71 లక్షల నిధులు కేటాయించిన అధ్యక్ష. ముఖ్యంగా మా వార్డులో అబ్బాస్ ట్యాక్స్ బ్యాక్ సైడ్ అన్ని డ్రైన్లు వాటర్ ఎక్కడ పోవడం లేదు అధ్యక్ష. ఆ డ్రైన్లు కట్టినప్పుడు లెవెల్స్ సరిగా చూడకుండా వేయడం వల్ల ఆ వాటర్ అంతా దాంట్లోనే ఉండిపోతుంది అధ్యక్ష. కాబట్టి మెంబర్ని జ్ఞానం చేసుకొని డ్రైన్ వర్క్లన్నీ నిలబడిపోయినాయి అధ్యక్ష. ఆ వర్కులు మళ్ళీ తిరిగి కొనసాగించాలని చెప్పి కమిషనర్ గారికి ఈ సీజన్లోన కొద్దిగా ఫాగింగ్ అయితేనేమి కొన్ని
అధ్యక్ష, గడప గడపలు అయితేనేమి, ఫైనాన్స్ 15-14 ఫైనాన్స్లు అయితేనేమి మా వార్డులో చాలా వరకు డిఈ గారు వచ్చి సర్వే చేసినారు. ఇంతవరకు ఆ వర్కులు జరగలేదు, ఏం జరగలేదు. మెయిన్గా గాంధీ పార్క్ దగ్గర చాలా రోడ్డు డ్యామేజ్ అయింది. అక్కడ బ్యాంకుకి వెళ్ళాలన్నా, స్కూల్కి వెళ్ళాలన్నా, కాలేజీకి వెళ్ళాలన్నా, గుడికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతవరకు రోడ్డు వేస్తాము, తర్వాత ప్యాచ్లు వేస్తామని చెప్పారు. అన్ని సర్వేలు చేసుకుని పంపించారు, అవుతుంది అన్నారు. కానీ ఇంతవరకు కాలేదు. చాలా వరకు గాంధీనగర్లో డ్రైనేజీలు చాలా అధ్వానంగా ఉన్నాయి. అంటే ఎప్పుడో కట్టినవి డ్యామేజ్ అయినాయి. అవి కూడా సర్వే చేసినారు, ఎస్టిమేషన్లు కూడా వేసినారు, అవ్వలేదు. ఇప్పుడన్నా చేసి పట్టణాభివృద్ధికి పాటుపడాలని అనుకుంటున్నాను.
అధ్యక్ష, సభకు నమస్కారం. నా వార్డులో పెద్ద ఆయన చంద్రశేఖర రెడ్డి దయ వల్ల మన కమిషనర్ గారు, చైర్మన్ గారు అందరూ కలిసి నాకు వార్డులో సాయం చేసి బ్రిడ్జ్ చేయించినారు. మా వార్డుకి ఇంతవరకు రోడ్ అనేది లేదు అధ్యక్ష.
గూడూరు బైపాస్ రోడ్ వరకు పోతాయి సార్. రోడ్ నుంచి మన సున్నంబట్టి వరకు కొద్దిగా లేటుగా వస్తాయి సార్. నైట్ లేటుగా వస్తాయి. 6 నుంచి రావు సార్ వాళ్ళు. 6 నుంచి ఇట్లా సున్నంబట్టి యువతలు దుక్కు పెడతాం సార్.
ఓకే.
అదొకటి కొద్దిగా ప్రాబ్లం ఉంది, చేస్తాం సార్.
అది మన కేశవరెడ్డి గారు
డిస్ట్రిబ్యూషన్ లైన్ ఒకే డిస్ట్రిబ్యూషన్ 3 లైన్స్ పోయినాయి.
శివ గారు అడిగింది మనకు ఏదైతే డీసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ ఉన్నాయో, కాలువ పూడికతీత పనులు అనేటువంటి దాని కింద మనము 71 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనం ఆల్మోస్ట్ ఒక 70% డ్రైన్స్ అన్ని డీసిల్టేట్ చేశాం sir. Major and medium and minor drains అన్ని కూడా, మీడియం అండ్ మైనర్ డ్రైన్స్ అన్ని కూడా మనం మున్సిపల్ వర్కర్స్తో చేస్తున్నాం. ఏదైతే మేజర్ డ్రైన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రైవేట్ వర్కర్స్ని ఎంగేజ్ చేసి చేయడం జరుగుతుంది. దాదాపు 78% కంప్లీటెడ్ అయిపోయినాయి. ఏదైతే మేజర్ పెద్ద వంకల్లాగా ఉండేవి ఉన్నాయో అలాంటివి బేసిక్ మిగిలి ఉన్నాయి. ఈ దాదాపు 4 కిలోమీటర్స్ బ్యాలెన్స్ ఉన్నాయి సార్. ఈ 4 కిలోమీటర్స్ కూడా ఈ మంత్ అంటే I think next month complete 100% desiltation of works చేస్తాము. ఈ గౌరవ సభ్యులు అడిగిన దానికి అబ్బాస్ టాకీస్ దగ్గర కూడా కంప్లీట్ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ కాంట్రాక్టరు పనిచేయలేదని చెప్పేసి ఒకటి క్యాన్సిల్ చేయడం జరిగింది సార్. అది నెక్స్ట్ రీటెండర్ పిలుస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మన కేశవరెడ్డి గారు అడిగిన దాని ప్రకారం మనం ఆల్రెడీ ఇది గడప గడపలో మనం 2 వర్క్స్ పెట్టడం జరిగింది సార్. చిన్న పార్కు ఏరియాలో ఇంకొక డాక్టర్ ఉన్నటువంటి మెయిన్ రోడ్ పెట్టడం జరిగింది. ఇవి ఆల్రెడీ బేసిక్గా ఆల్రెడీ రోడ్స్ ఉన్నాయి. ఈ రోడ్స్ ఏవైతే డ్యామేజ్ అయినాయి, డ్యామేజ్ దాన్ని తగ్గించడానికి కోసం మళ్ళీ కొత్త రోడ్ వేయాలని చెప్పి మనం పెట్టాం, కౌన్సిల్లో పెట్టాం సార్. ఆల్రెడీ అయిపోయింది. దీన్ని మళ్ళీ కూడా టెక్నికల్ శాఖ కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ టెండర్ వెళ్తాం sir. I think 1 or 2 months. 16 ward చెప్పిన దాని ప్రకారం మన దాదాపు 60 లక్షలతో మనము ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. కంప్లీట్ బ్రిడ్జ్ మనం కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు ఆ అప్రోచ్ రోడ్ అనే దానికి లాస్ట్ కౌన్సిల్లో మనం 24 ల్యాక్స్ పెట్టి లాస్ట్ కౌన్సిల్లో పెట్టుకున్నాం సార్. అది ఇప్పుడు నెక్స్ట్ టెండర్ ప్రాసెస్ చేసి అది ఎటువంటి ఇబ్బంది లేకుండా అది రోడ్డు కూడా
పోస్ట్పోన్ అవుతూ ఉన్నాయి. ఆయన కాంట్రాక్టర్ వచ్చింది ఏంటంటే
టెండర్ పిలవడం జరిగింది. వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చేసాం సార్. ఇప్పుడు చూసాం సార్, జస్ట్ ఈ మంత్ చూసి ఎవరైతే వర్క్ చేయనటువంటి కాంట్రాక్టర్స్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా బ్లాక్ లిస్ట్ పెట్టేసి వాళ్ళందరినీ కూడా ఇచ్చేస్తాం సార్. నెక్స్ట్
రోడ్స్ ఉన్నాయి కదా మన ఆదోని బైపాస్ రోడ్స్, అవన్నీ దానికి డ్రైన్ స్టామ్ ఇచ్చినారు కదా, పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్ నుంచి ఉన్నాయి అవన్నీ మన
Highway Authority of India వాళ్ళకి సంబంధించింది. ఆల్రెడీ నేషనల్ హైవే ఏఈతోనూ ఎస్సీతో మాట్లాడడం జరిగింది సార్. అవి డీసిల్టేషన్ ఎందుకంటే దాదాపు 2 మీటర్స్ డ్రైన్స్ డెప్త్ కూడా 1.5 మీటర్ డెప్త్ ఉన్నాయి. ఆ డ్రైన్స్ డీసిల్టేషన్ చేస్తే కంప్లీట్గా వాటర్ ఫ్రీ ఫ్లో అవుతుంది సార్. దానికోసం ఏంటంటే వాళ్ళతో మాట్లాడాను సార్. ఎందుకంటే మన కంట్రోల్ లేవు అంటే మనం చేయడానికి లేదు. వాళ్ళు ఏఈతో కోఆర్డినేట్ చేస్తున్నాను. అది
టౌన్ దగ్గర మొత్తం రోడ్ అంతా పోయింది సార్ అక్కడ.
వన్ చూస్తారు సార్. అది కూడా మన టౌన్లో కూడా శివ సర్కిల్లో కూడా మీరు చూసింటారు సార్. శివ సర్కిల్లో కూడా పెద్ద హోల్ పడింది, పెద్దది హోల్ పడింది.
అవును.
దాన్ని కూడా ఆర్ఎండి వాళ్ళకి చెప్పడం జరిగింది.
రోడ్స్ మీద అది వేసేస్తే మళ్ళీ కనీసంగా అది మొత్తం
అంటే గ్రావెల్ వేస్తే ఏమైందంటే చాలా అసహ్యంగా అయిపోయి మళ్ళీ దాంట్లో మళ్ళీ ఆటో పడింది, అది స్క్రీడ్ అయి పడింది అనమాట. అట్లా కాకుండా
కాదు సార్, ఇది నైట్ టైం వచ్చే టైంలో వర్షం పడుతుందంటే కొద్దిగా ఇబ్బంది.
ఓకే సార్, మీరు చెప్పింది కాబట్టి మనం ఆలోచన చేస్తున్నాం, ఆయన ప్లాన్ చేస్తాం.
ఎన్నికల ముందు గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు చెన్నకేశవ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు మన చర్చి దగ్గర నుంచి కల్గొండ రోడ్డు నా వార్డు అంతవరకు వస్తుంది. ఆ రోడ్డు చాలా దుర్భరంగా ఉంది. గుంతలు గుంతలు, బండి కూడా పోవడానికి కష్టము, చాలా కష్టం. రాత్రిపూట పని లేచిపోతున్నారు జనము. అది అక్కడి నుంచి ఎంతవరకు అంటే శ్మశానం గేటు వరకు ఆ రోడ్డు చాలా భయంకరంగా ఉంది. దయచేసి మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి.
ఎన్నికల పురపాలక
అందరూ సైన్ చేసినారు సార్. మాకు ఇది ఆ పని ఆపేసినారు, జరగాలని కోరుకుంటున్నాను సార్. అక్కడ ముస్లిం వాడు సార్, అంతా నీళ్లు నిలబడి గలీజ్ నిలబడి రోజు.
టెండర్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది, వర్క్ ఆర్డర్ కూడా ఇష్యూ చేసాం, బట్ వర్క్ చేయలేదు కాబట్టి అది క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ వెళ్తాం. దగ్గర ఆల్రెడీ మనము టెండర్ పిలవడం జరిగింది. లాస్ట్ గవర్నమెంట్లోనే వర్క్ ఆర్డర్ కూడా ఇచ్చేసాం సార్, భూమి పూజ కూడా జరిగింది. బట్ అది గడప గడపలో ఉంది, మనకు డబ్బులు వస్తుందా రాదా అని ఆలోచనతో కాంట్రాక్ట్ చేయడం లేదు సార్.
79, 57, 88 తేదీ 26/7/2024 సంవత్సరం 2024న వీడియో కాన్ఫరెన్స్ నందు అన్ని మున్సిపాలిటీల్లోనూ పూడిక తీయ పనులని 15/8/2024 ముగించాలని.
ఇందాక మన దయాసాగర్ అన్న గారు మాట్లాడుతూ AIIP 143 కోట్ల నిధులను ఇప్పుడు ప్రస్తుతం ఉండే ఎమ్మెల్యే గారు తెచ్చారని చెప్తున్నారు అధ్యక్ష. కాదు అధ్యక్ష, AIIP నిధులు 2019లో మొదటి సంవత్సరంలోనే మనం వచ్చిన వెంటనే 6 నెలల్లో ఈ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు ఈ నిధులు తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు అన్ని చివరి దశలో కూడా చేరుకున్నాయి అధ్యక్ష. ఇందాక వాళ్ళు చెప్పుకునే దాంట్లో అన్ని కరెక్టే ఉన్నాయి అధ్యక్ష. కానీ ఈ 143 కోట్లు అనేది మాత్రం ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు తెచ్చారని ఈ సభాముఖంగా అందరూ తెలియజేసుకుంటున్నారు అధ్యక్ష. వెళ్ళినటువంటి మా కౌన్సిల్ సభ్యులు టేబుల్ దడదడా కొడుతున్నారు అధ్యక్ష. వాళ్ళు కొట్టే ముందు ఫస్ట్ రాజీనామా చేయమని అధ్యక్ష.
అధ్యక్ష, ఇక్కడ ఏదైనా ఒక అభివృద్ధి గురించి మాట్లాడమని
రాజీనామా చేసి వాళ్ళు ఫస్ట్ రాజీనామా చేయాలి అధ్యక్ష.
టేబుల్ కొట్టడానికి అవసరం లేదు.
వాళ్ళు మీకు అవకాశం ఇచ్చినాం కదా, మీకు అవకాశం ఇచ్చినాము లేదా? మీకు అవకాశం ఇచ్చినాం లేదా? మీరు మాట్లాడండి. నేను మాట్లాడేది అయిపోయిన తర్వాత మీరు మాట్లాడొచ్చు. నేను మాట్లాడేది అయిపోయినా మీరు మాట్లాడొచ్చు. సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు చేయడం లేదు. మీరు ఎందుకు రాజీనామా చేయడం లేదు? ఏ ముఖం పెట్టుకొని వచ్చినారు మీరు? రాజీనామా చేసిరండి మీరు. మీరు రాజీనామా చేసిరండి. ఏ చేత కాదా మీకు? నారా చంద్రబాబు నాయుడు గారే, సీఎం గారే చెప్తున్నారు, రాజీనామా చేసిన వాడిని మాత్రమే చేర్చుకుంటామని చెప్తున్నారు. మీరు రాజీనామా చేసి రావాలి.
రాజీనామా గురించి
ఇంకా వచ్చే వాళ్ళని కాపాడుకో. ఫస్ట్ చూద్దాము.